కానీ బాబురాం మనసులో మంచి సంబంధం కదా, అనుకున్నప్పుడు దొరకదు కదా, కనుక మిత్రుల యొక్క సహాయం తీసుకుని వివాహం చేసేస్తే తర్వాత ఎలా వల్ల తీర్చుకోవచ్చు అనుకున్నారు. ప్రభుజీ దయపై ఆధారపడి ఉన్నాడు ఆయన. సంబంధం ఖాయమైంది. ఆ రోజు నుంచి వివాహం ఖర్చుల కోసం ప్రయత్నించాడు. కానీ ఏమీ కలిసి రాలేదు. ఉన్న కొద్దిపాటి ఆస్తి అమ్మేద్దాం అనుకున్నాడు. అయినా ఆ ప్రయత్నం కూడా ఫలించలేదు. తర్వాత ముహూర్తం దగ్గర పడుతోంది. బాబురాంకి నిరాశ కలిగిపోయింది. ఊళ్ళో బంధువుల్లో పరువు దక్కేలా లేదు. ఏం చేయడానికి పారిపోలేదు. చివరికి గ్రామం విడిచి అరణ్యాలకు వెళ్ళిపోదాము అని అనుకున్నాడు. కానీ ఆ ఇల్లు వెళ్ళిపెట్టే ముందు ఋషికేశం వెళ్ళి ప్రభువులు దర్శనం చేసుకుని అక్కడి నుండి ఇది ఎలా ఎటువైపు లాగితే అటు పెడదాము అని నిశ్చయంతో అర్ధరాత్రి ఎవరికి చెప్పకుండా ఋషికేశం ప్రభువు సన్నిధికి వెళ్ళాడు తర్వాత బాబురాం. అప్పుడు ప్రభువులు ఆశ్రమంలో ఉన్నారు. దైన్యంగా వచ్చాడు అతను తన దగ్గరికి. బాబురాం చూసి, ఏమిటి బాబురాం అలా ఉన్నావు, ఏం జరిగింది అని నవ్వారు. బాబురాం మొదట తన విషాదగా చెప్పడానికి సంకోచించాడు. కానీ ప్రభువులు అన్నారు, నాతో చెప్పు పర్వాలేదు అని ధైర్యం చెప్పారు. అప్పుడు ఆయన తన కథంతా చెప్పాడు. అంతా విని ప్రభువులు నవ్వారు. బాబురాం, ఇంత మాత్రానికి ఇల్లు వదిలి వెళ్ళిపోవడమా? ఇదిగో ఈ పాదుకలు తీసుకువెళ్ళు, నీ సామాన్లు గదిలో పెట్టు, ఈ గదిలోకి నీవు తప్ప ఎవరిని వెళ్ళనీయకూడదు, నీ సర్వకార్యాలు ఈ పాదుకలే చేసి పెడతాయి. కానీ 16 రోజుల పండుగ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ పాదుకలు నాకు తిరిగి ఇచ్చేయాలి అని పాదుకలు ఇచ్చి పంపించారు. బాబురాం ఆ పాదుకలు తీసుకుని వెళ్ళి ఇంటిలో సామాన్ గదిలో ఉంచాడు, తాళం వేశాడు. ఎప్పుడైతే పాదుక ఆ గదిలో పెట్టాడో ఆ క్షణం నుండి ఏది కావాలన్నా ఆ గదిలోంచి వెళ్ళి తెచ్చుకునేవాడు. వివాహానికి ముందు వంటవారికి కావాల్సిన పదార్థాలు అవి అక్కడి నుంచి తెచ్చాడు. మళ్ళీ వివాహ సమయంలో ఇవ్వాల్సిన కట్నం కానుకలు అక్కడి నుంచే తెచ్చాడు. మధుపర్కాలు అన్నీ అక్కడి నుంచే తెచ్చాడు. అన్నీ అక్కడ లోపలికి వెళ్ళడం, ఆ వస్తువు కావాలనుకుంటే ఆ వస్తువు వచ్చేది, అది తీసుకువచ్చేవాడు. ఇలాగా గదిలో అడుగు పెట్టేటప్పటికి ఆ తనకు కావాల్సిన వస్తువు అక్కడ సిద్ధంగా ఉండేది. భోజనాలకు ఆకులు కావాల్సిన వస్తువులు అక్కడికి వెళ్ళేవాడు. వివాహ సమయంలో వరుని తాలూకు కోరిన వస్త్రాలు, పురోహితులకు ఇవ్వాల్సినటువంటి డబ్బు అన్ని గదిలోని తెచ్చేవాడు. ఇలా 16 రోజులు అత్యద్భుతంగా గడిచిపోయాయి. ఆశ్చర్యం. 16 రోజులు పండుగ తర్వాత బాబురాం ప్రభువుల పాదుకలను గదిలో నుంచి బయటికి తీశాడు. ఆ తర్వాత మళ్ళీ గది యథాతథంగా ఉంది. మొట్టమొదటి ఎలా ఉందో అలాగే ఉంది.
వాళ్ళు అనుకున్నారు, ఈ గదిలో సామాన్లన్నీ కూడా ఋషికేశ్ నుంచి తెచ్చాడు కాబోలు అని అనుకున్నారు. అక్కడ ఎవరి దగ్గర డబ్బు అడిగి తీసుకుని తెచ్చాడు అనుకున్నారు. ఇలాగా అపారమైనటువంటి దయ కలిగినటువంటి శ్రీ రామలాల్ ప్రభుజీ ఆయన కరుణ ఎవరిపై ప్రసరిస్తుందో వారి జీవితం సుఖశాంతులతో గడుస్తుంది అన్నమాట. స్వస్తి. శ్రీ రామలాల్ ప్రభుజీ వారి దివ్య చరణారవిందాలకు ప్రణామాలు. ప్రభుజీ రెండోసారి సమాయిలో ఉన్నప్పుడు ఒక సంఘటన జరిగింది. ఆయన అక్కడ ఉన్నవారి చేత ఆధ్యాత్మిక సాధన చేస్తుండేవారు. అలాగే ఆరోగ్యం కోసం కొన్ని యోగ ప్రక్రియలు చేయించేవారు. ఒక రోజున సమాయ సమీపంలో గ్రామా నుండి ఇద్దరు దంపతులు 8 ఏళ్ల పిల్లని తీసుకొచ్చారు. ఆ బాలికకు పుట్టుక నుండి దృష్టి లేదు. ప్రభుజీ ఆ అమ్మాయిని పరీక్షించి, నాయనారా, నేత్రాల్లో ఏమాత్రం జ్యోతి ఉన్నా యోగక్రియల ద్వారా దృష్టిని పెంచవచ్చు. కానీ అమ్మాయికి నేత్రాల్లో ఏమాత్రం జ్యోతి లేదు. అటువంటి వారి విషయంలో యోగ ప్రక్రియల వలన లాభం లేదు అని చెప్పారు. కానీ ఆ వచ్చినవాడు ప్రభువుల శక్తి, కరుణ, వాత్సల్యం ఎరిగినవాడు కనుక ఆయన పాదాలపై పడ్డాడు. ప్రభుజీ, మీరే ఇంత కఠినంగా మాట్లాడితే మాకు దిక్కు ఎవరు? మిమ్మల్ని నమ్ముకుని వచ్చాము. మా యందు దయ చూపండి. ఈ అంధబాలిక యొక్క జీవితాన్ని చూస్తూ మేము దురదృష్ట శోకానికి, దుర్భర శోకానికి గురైపోతున్నాం. మమ్మల్ని ఈ శోకాన్ని నుండి విముక్తం చేయండి, కాపాడండి అని ప్రార్థించాడు. దయామయులైన ప్రభుజీ ఆ ప్రార్థన విన్నారు. మంచిది, ఈ గులాబీ పువ్వు తీసుకుని వెళ్ళి నీళ్లలో వేసి ఆ నీళ్లు రోజుకి ఒకసారి ఆమె నేత్రాల్లో వేయండి. గులాబీ పుష్పాన్ని ప్రసాదంగా ఇస్తున్నాను అని చెప్పి ఇచ్చారు. ఆ దంపతులు ఆ పుష్పాన్ని తీసుకుని చెప్పిన విధంగా చేశారు. ఆశ్చర్యకరంగా ఆ గులాబీ వేసిన నీరు ఆమె కంట్లో పడ్డేటప్పటికీ మరుక్షణం ఆమె కళ్ళల్లో ఒక జ్యోతి ఆవిర్భవించింది. ఎదుటి దృశ్యాలు మసక మసకగా కనపడుతున్నాయి. తర్వాత అంతకంటే స్పష్టంగా కనపడుతున్నాయి. ఇలా పూర్తిగా దృష్టి వచ్చింది మూడో రోజుకి. అప్పుడు ఆమె అన్నింటినీ చూడగలిగింది. ఆ విధంగా అంధబాలికకు జీవితం కాంతివంతం అయ్యేలాగా ఆ కుటుంబంలో చాలా సంవత్సరాలుగా ఆ పిల్ల పుట్టడం వలన అశాంతి ఉందో అశాంతి పోయేలాగా చేశారు. అందరూ ఆనంద పరవశులయ్యారు. సర్వశక్తిమంతుడు, మూడు కాలాల్లో ఉండేటువంటి విషయాలను తెలుసుకోగలిగినటువంటి వారు మహానుభావులు రామలాల్ ప్రభుజీ. ఆయన ఏదైనా చేయగలరు, ఏదైనా మానగలరు, ఏదైనా ఇంకోలా జరిగేలా చేయగలరు. అంతా ఆయన అధీనంలో ఉంది. అందుకే ఆయన పరమేశ్వరుడు అంటారు. వారు భక్తుల యొక్క ఆర్తుల్ని తీర్చడం కోసం అని చెప్పాను. భక్తుల యొక్క ఆర్తి ఉంటుంది కదా, ఆర్తిని తీర్చడం కోసం ఎంతో గొప్పగా వ్యవహరించారు. ఆయన సర్వశక్తిమంతులు, జరగవలసినవి జరిపిస్తారు.
ఒకవేళ అవి జరగాల్సి ఉంటే వాటిని మాన్పించడం కూడా చేయగలుగుతారు. ఒకలా జరగాలంటే ఇంకో విధంగా కూడా జరిపించగలుగుతారు. అంత మహాశక్తివంతుడు. భక్తుల యొక్క ఆర్తిని తొలగించడంలో ఆయన సాటిలేని వారు. సమాయి గ్రామంలో ఠాకూర్ భగవాన్ సింహ ప్రభువుల యొక్క అత్యంత భక్తుడు. ఆయన ప్రభుజీ గుహను దర్శించి ఆ గుహలోని మట్టిని నోట్లో వేసుకుని ఉంటుండేవాడు. ప్రతిరోజు ఇదో పని. ప్రభుజీ లీలను స్మరించేవాడు. ఆయన జీవితంలో ప్రభువుల కృప ఎన్నో విధ ప్రభుజీ స్మరణ చేయడం మాత్రం చేతనే రోగబాధలు కూడా తొలగేవి. ఇలా ఎందరికో నిత్యానుభవాలు కలిగేవి. అన్ని సంఘటనల్లోకి వారి జీవితంలో మర్చిపోలేని ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. సమాయి గ్రామానికి సుమారు 100 కిలోమీటర్ల దూరంలో ఒక పట్టణంలో భగవాన్ సింహకు ఏదో వ్యవహారం వచ్చింది. ఆ వ్యవహారంలో ఓ పెద్ద అధికారిని కలవాలి. ఆ అధికారి ఆ పట్టణానికి వచ్చినప్పుడు తాను వెళ్ళి ఆ సమస్య పరిష్కారం చేసుకోవాలి. భగవాన్ సింహ తన స్నేహితులతో చెప్పాడు, ఆ అధికారి ఆ పట్టణానికి వచ్చే ముందు తనకు ఉత్తరం రాసి తెలిపితే తాను వచ్చి అధికారిని దర్శిస్తాను అని. అతని కోసం ఎదురు చూస్తున్నాడు. ఓ రోజు ఉదయం 11 గంటలకు పోస్టులో ఓ ఉత్తరం వచ్చింది. 4 గంటలకు ఆయన వచ్చి పెడతాడు, తప్పకుండా రా అని చదివాడు. ఇతనికి చాలా ఖేదం కలిగింది. సాయంకాలం 4 గంటల్లోగా ఆ పట్టణం చేరడానికి ఒకటే దారి. సమాయికి 8 కిలోమీటర్ల దూరంలో ఓ ఊరుంది. అక్కడ రైల్వే స్టేషన్ ఉంది. ఆ రైలు పట్టుకుని పెడితే 4 గంటలకు ఇక్కడ చేరతాడు, లేకపోతే అవకాశం లేదు. కానీ ఆ రైలు స్టేషన్కి వెళ్ళడానికి ఇతనికి 4 నిమిషాలు మాత్రమే టైం ఉంది. ఇంకేమైంది, లాభం లేదు, మొత్తం పని అంతా చెడిపోయినట్టే అని బాధపడ్డాడు. ఓ సర్వశక్తిలో కలిగిన ప్రభుజీ, ఎలా అయినా నన్ను ఆ పట్టణాన్ని చేర్పించండి, లేకపోతే నా జీవితమే మారిపోతుంది. మీరు తప్ప నాకు దిక్కెవరు ప్రభు, దయచూపండి అంటూ ఆర్తిగా మనస్సులో ప్రభువుని ప్రార్థించాడు. ప్రభుజీ అప్పుడు ఋషికేశంలో ఉన్నారు. తన భక్తుని ఆర్తి విన్నారు. ఆయనకు అపారంగా దయ కలిగింది. భగవాన్ సింహకు ఒక్కసారి నాయనా బయలుదేరు అనే మాట వినపడింది. ప్రభుజీ మాట. కంగారు పడ్డాడు. వెంటనే ప్రభుజీ యొక్క ఆజ్ఞ, ఆలోచించే సమయం లేదు, వెంటనే పాటించాలి. సంచి భుజాన్ని వేసుకుని బయలుదేరాడు. అయితే విచిత్రం ఏంటంటే ఆయన ఇలా అడుగు వేసేటప్పటికి 4-5 ఫర్లాంగులు అవతల పడుతుంది అడుగు. తనకంటే ఎంతో దూరంగా కనపడేవాళ్ళు తాను అడుగు వేసేటప్పటికి తనకంటే ఎంతో వెనక కనపడుతున్నారు. ఈ నడక ఎలా సాగిందో మరి ఇతరులకు ఎలా కనిపించిందో తెలియదు. ఇలాగా సుమారు 15-16 అడుగులు వేసేటప్పటికి రైల్వే స్టేషన్ వచ్చేసింది. రైల్వే స్టేషన్కి వెళ్ళి టైం చూస్తే రైలు రావడానికి కొద్ది సెకండ్లు తక్కువగా 4 నిమిషాలు టైం ఉంది.
ఆశ్చర్యపడిపోయినాడు. ఆ పట్టణం వెళ్ళాడు, పని పూర్తయింది. ఇలాగా సంభ్రమాశ్చర్యాలు ముంచెత్తేటువంటి ఈ ప్రభు యొక్క కృప ఈ భగవాన్ సింహ అందరికీ చెప్పేవాడు. ఆయన స్వయంగా రాస్తే చంద్రమోహన్జీ దాన్ని రికార్డ్ చేసి అట్టే పెట్టారు. భగవాన్ సింహ గద్గద స్వరంతో చెప్పేవాడు, అబ్బా ప్రభుజీ నా మీద ఎంత దయ చూపించారు అని చెప్పని. అలాగే ఇంకొక వృత్తాంతం, సమాయిలో చందన సింహ అనే భక్తుడు ఉండేవాడు. అతనికి ప్రభుజీ ఒక అద్భుతమైన మాలను ప్రసాదించారు. దాని మూలంగా అతని జీవితమే మారిపోయింది. ఈ చందనసింహ యొక్క భక్తి అపారం. కుటుంబ సభ్యులు అందరిపైన ఆ దయ ప్రసరించింది. వాళ్ళు సిద్ధగుహను దర్శించుకుంటూ ఉండేవాళ్ళు. ప్రభువుల అపారమైన కృప భక్తులపైన, భక్తుల యొక్క కుటుంబాలపైన కూడా పరిపూర్ణంగా ప్రసరించేది. చందనసింహకు 7 సంవత్సరాల కుమారుడు ఉండేవాడు. అతని పేరు రఘురాజు. అతను ప్రతిరోజు సమాయ నుండి ఏత్మాద్పూర్లోని స్కూల్కి నడిచి వెళ్ళి చదువుకుంటూ ఉండేవాడు. 2 కిలోమీటర్ల దూరంలో అరణ్యం ఉంది. అది జ్యేష్ఠమాసం, మంచి ఎండాకాలం. ఓ రోజు రఘురాజు స్కూల్లో ఉండగానే జ్వరం వచ్చింది. స్కూల్లో ఉండలేక మధ్యాహ్నమే బయటకు వచ్చేశాడు. జ్వరంతో కళ్ళు తిరుగుతున్నాయి. దోవలో కాలికి రాయి తగిలింది, పడిపోయాడు. మోకాలికి వేళ్లకు దెబ్బలు తగిలాయి. ఏడుస్తూ కాలిదో వెంబడి అతడు అతి కష్టంపై నడుస్తున్నాడు. బాగా దాహం వేస్తుంది. ఇంతలో నాయనా దాహం వేస్తున్నట్టుంది, ఇల్లరా మంచినీళ్ళు తాగుదు గాని అనే మాట వినబడింది. రఘురాజు తల పక్కకు తిప్పి చూశాడు. కొంత దూరంలో ఒక బావి దగ్గర ఓ వ్యక్తి తలపాగా చుట్టుకుని నీళ్లు తోడుతున్నాడు. రఘురాజు అతని దగ్గరికి వెళ్ళగానే ఆ వ్యక్తి నీళ్లు తోడి అతని చేతిలో పోశాడు. రఘురాజు తాగాడు. ఆ వ్యక్తి రఘురాజుతో, నాయనా దెబ్బలు తగిలినట్టున్నాయి, నీళ్లతో కడుక్కో అన్నాడు. అతను నీళ్లు పోస్తుంటే రఘురాజు మోకాళ్ళు కాలివేళ్లకు ఉన్నటువంటిది అది కడుక్కున్నాడు. మకిలింత పోయింది. అతి చిత్రంగా కాళ్ళపై నీళ్లు పడగానే దెబ్బలు మాయమైపోయాయి, నొప్పి లేదు. నిల్చోలేని ఓపిక లేనటువంటి అతడు లేచాడు, మెల్లగా నడుస్తున్నాడు. కానీ ఇప్పుడు అటు చూస్తే అక్కడ బావి లేదు, ఆ వ్యక్తి లేడు, ఏమైపోయిందో, జ్వరం కూడా తగ్గిపోయింది. ఇంటికి వచ్చాడు. ఆ రఘురాజు అనే బాలకుడు కుటుంబ సభ్యులతో చెప్పాడు. తండ్రి చంద్రసింహ, ఆయన మిత్రుడు పండిత రామచంద్ర అనేటువంటి వారు ఈ కుర్రాన్ని వెంటబెట్టుకుని ఈ సంఘటన జరిగిన స్థలం చూపమని తీసుకెళ్లారు. అతను చూపిన స్థలంలో బావి లేదు. అక్కడ అదంతా వాళ్ళకి తెలిసిన మార్గమే. ఆ దోవంతా కలయి చూశారు, ఎక్కడా బావి కనపడలేదు. ఇంటికి వచ్చిన తర్వాత నీళ్లు పోసిన వ్యక్తి ఎలా ఉంటాడు అని అడిగారు. అడిగితే ఆయన ప్రభుజీ పటం చూపించాడు. ఈ చిత్రపటంలో ఉన్నాయని అని వర్ణించాడు. వాళ్ళకి ఎంత ఆశ్చర్యం వేసిందో, ప్రభుజీ దయ ఎంతటిది అని వాళ్ళు చాలా ఆనందించారు. అలాగే పంజాబ్లో చాందుపూర్ అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో ప్రభుజీ చాలా లీలలు ప్రదర్శించారు. వసంతీదేవి ప్రభుజీ శిష్యురాలు. ఆమె సమాధిలో ఉంటుండేది. సమాధిలో ఉన్నప్పుడు ఆమెకు దివ్య తేజస్సు ప్రకటమయ్యేది. ఆమె వెనుక త్రిమూర్తులు కనబడేవారు. సుమారు 10 నిమిషాల సేపు ఆమె ఎదురుండే ఉండేవారికి ఆ త్రిమూర్తులు కనపడుతుండేవారు. ఆమె వాళ్ళు ఆశ్చర్యపడిపోయేవారు. ఈ చాంద్పూర్ గ్రామంలోనే గులాబ్దేవి ప్రభువు యొక్క అత్యంత భక్తురాలు. ఆమె ఒకసారి ప్రభువుల దర్శనం కోసం చహరటా అనే ఆశ్రమానికి వెళ్ళింది. అక్కడ ప్రభువుల దయ మూలంగా ఆమెకు దివ్య సమాధి కలిగింది. ఆ సమాధిలో ఆమె నెల రోజులుంది. ఆ ఊళ్ళోనే, చహరటా అనే ఊళ్ళోనే ఉంది. అపారమైన కరుణ కలిగినటువంటి రామ్లాల్ ప్రభుజీ ఆమె సమాధిలో ఉన్న నెల రోజులు చాంద్పూర్లోని ఆమె ఇంటిలో ఆమె రూపంలో ఉంటూ ఇంటి పనులన్నీ చేస్తారు. ఇది ఎంత ఆశ్చర్యకరమైన అంశం. అంటే భక్తురాలు ఇక్కడ ఉండిపోయింది, ఇంట్లో వాళ్ళు కంగారు పడతారు, కంగారు పడకుండా అక్కడ మరో రూపం అక్కడ కనపడింది అనమాట. నెల రోజులు అయ్యాక ఆమె సమాధి నుంచి లేచింది. ప్రభువులు 4 భుజాలతో కూడిన రూపంతో ఆమెకు దర్శనమిచ్చారు, ఆశీర్వదించారు. తర్వాత ఆమె చాంద్పూర్ వెళ్ళిపోయింది. ఆమె ఇంటి నుంచి వెళ్ళిన నెల రోజులకు పెట్టేవాడతో ఇంటికి వచ్చింది. ఇంట్లో ఉండే వాళ్ళందరూ తెలపోయారు. ఎందుకంటే ఇంట్లో ఉందిగా, ఇంట్లో ఆమె కనపడుతోంది, ఇప్పుడు ఆమె వచ్చింది. ఇది కూడా ఆ చేరట ఆశ్రమంలో లిఖితపూర్వకంగా రికార్డ్ చేశారు. ఇలాగా ఎన్ని మహిమలు చూపించారు ఎన్నో చోట్ల. ఆయన మహిమలు తెలుసుకోవడం ఎవరికి సాధ్యం కాదు. ఎందుకంటే అందరికీ ఎలాంటి అనుభవాలు కలిగాయో, ఎన్నో రూపాలు ధరించారు. అది ఒకసారి 11 మూర్తులతోటి 11 చోట్ల కనపడ్డాం. ఆయన గురువులకు కూడా గురువులైనటువంటి మహాపురుషులు, ప్రభువుల శిష్యులకు, ప్రశిష్యులకు, అంటే శిష్యుల శిష్యులు వాళ్ళకు కూడా ఉన్నత ఆధ్యాత్మిక స్థితిని కలిగించారు. ఈ ప్రభుజీ యొక్క మహాతత్వంలో ఇప్పుడు చెప్పినవన్నీ కొన్ని ఉదాహరణలు మాత్రమే. ఆయన దివ్యదేవులు ఎన్నున్నాయో ఎలా రాయగలరు, ఎవరు రాయగలరు, ఎంతమందికి ఎన్ని అనుభవాలు కలిగించారో తెలియదు. నిజానికి వారి యొక్క దివ్యలీలను చెప్పడం శక్యం కాదు. ఒకేసారి ఎన్నో దేహాలతో ఎన్నో ప్రదేశాల్లో కనబడి అందరినో అనుగ్రహించడం ఎవరు చేస్తారు? దీన్ని మహానుభావులు శ్రీ నృసింహయోగేంద్రులు మనకు అందించారు. అదే ఈ నృసింహ హృదయం అనేటువంటి ఈ గ్రంథం అన్నమాట. నృసింహ హృదయం గ్రంథం పేరు చూసారా? ఆయన యొక్క హృదయంలోనే రామలాల్ ప్రభుజీ ఉన్నట్టుగా చిత్రం ఉంది. ఈ వారిద్దరు నృసింహయోగి ఇంద్రులు, ఆయన యొక్క భార్య, వాళ్ళ చిత్రాలు అన్నమాట. స్వస్తి.
ఇప్పటికీ సుమారు 45 సంవత్సరాల వెనక ఏలూరులో సముద్రాల లక్ష్మీ నరసింహ శాస్త్రి అనేటువంటి ఒక ఆయన ఏదో యాగం చేస్తున్నారు. చేస్తూ ఆ కరపత్రం పైన శ్రీ రామలాల్ ప్రభుజీ యొక్క చిత్రం వేశారు. చిత్రం వేసి ఆ కరపత్రం నా చేతిలో పెడుతూ చూసారా, ఈయన మహాయోగిట, అందుకని ఆయన బొమ్మ వేశాను అన్నారు. ఏమిటో అనుకున్నాను నేను. ఆ తర్వాత సుమారు ఓ 10-15 సంవత్సరాలకు నేను అక్కడి నుంచి మచిలీపట్నం వెళ్ళాను. అక్కడికి మచిలీపట్నంలో కృష్ణమూర్తి గారు అని చెప్పని, పి కృష్ణమూర్తి గారు ఒక ఆయన లెక్చరర్ గారు, ఇంగ్లీష్ లెక్చరర్ గారు, కానీ ప్రభుజీ భక్తుడు ఆయన. అందుకని ప్రభుజీ యొక్క సత్సంగాలు జరుపుతూ ఉండేవారు. ప్రభుజీ ఇచ్చినటువంటి యోగా నేర్పుతూ ఉండేవారు అనమాట. అక్కడ శంకరమఠం ఒకటి ఉంది. ఆ శంకరమఠం పక్కన అనసూయ మందిరం ఉంది. ఆ అనసూయ మందిరంలో నేర్పుతూ ఉండేవారు ఆయన, ఆ కృష్ణమూర్తి గారు. నేర్పుతున్నప్పుడు సంవత్సరానికి ఒకసారి వార్షికోత్సవం చేసేవారు. వార్షికోత్సవంలో ప్రభుజీ మహిమలు చెప్పండి అని అనేవారు నాతో. నాకు ప్రభుజీ మహిమలు ఎలా తెలుస్తాయి, ప్రభుజీ యొక్క పుస్తకం ఒకటి ఇచ్చి అది చదివి చెప్పమనేవారు. నేను అది చదివి అక్కడికి వెళ్ళి చెప్పేవాడిని. అయితే నాకు ప్రభుజీ మహిమలు చెప్పడం వల్ల నాకు ప్రయోజనం కలిగింది. ఒక విశ్వవిద్యాలయంలో వైస్ ఛాన్సలర్ గారు రామాయణం గురించి విమర్శ చేస్తూ, రామాయణం చాలా అద్భుతమైన గ్రంథం, ఒక కల్పితమైన కథ సత్యమా అనే భ్రాంతి కలిగేలాగా వాల్మీకి రచించగలిగాడు అన్నారు. నాకు ఒకటి ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే చిన్నప్పుడు మా నాన్నగారు రామాయణం చెప్పేవారు, నేను వినేవాడిని. మా ఇంట్లో రామాయణం పారాయణ చేసేవారు. కానీ రామాయణం అంటే సాక్షాత్తు భగవానుడైన విష్ణుమూర్తి అవతారం యొక్క గాథ, అది సత్యం అనే భావన నా మనసులో ఉంది. ఇప్పుడు వైస్ ఛాన్సలర్ గారు ఏమని చెప్తున్నారు, కల్పిత కథ అంటున్నారు. దానికి హేతు చెప్పారు. ఏమిటి, కోతులు వచ్చి మానవులకు సహాయం చేయడం ఏంటి, మాట్లాడడం ఏంటి, ఇదంతా ఎలా కుదురుతుంది? కనుక వాల్మీకి మహర్షి ఒక గొప్ప కవి, తన కవితా చమత్కారం చేత ఒక కల్పిత కథను సత్యమా అని భ్రాంతి కలిగేలా చేశాడు అన్నారు. అంటే ఆ హేతువు చూస్తే నిజం అనిపించింది, ఇంత నిజమేనా, రామాయణం కల్పితమేనా అనే భ్రాంతి కలిగింది. కానీ ప్రభుజీ జీవితం చదవడం వలన అది భ్రాంతి కాదు. ఆ చెప్పిన ఆయన, ఆక్షేపణ చేసిన ఆయన పాశ్చాత్య సంస్కారంతో ఉన్నాడు. పాశ్చాత్యులకు ఇలా అవతారాలు, వారి మహిమలు చూపించడం ఇవన్నీ అలవాట్లో లేవు. వాళ్ళు దేవుణ్ణి నమ్ముతారు, దేవుడు ఉన్నాడు అంటారు, ప్రార్థన చేసుకుంటారు, అంతే. అంతే తప్ప పరలోకం కూడా వాళ్ళు ఒప్పుకోవచ్చు, కానీ పరజన్మ గురించి చెప్పరు. భగవానుడు అవతారం ధరించి మనుషుల్లోకి వస్తాడని చెప్పరు. కానీ మన దేశంలో అలవాటు ఉంది, దశావతారాలు ఇక్కడ ఉన్నాయి. దశ ఏమిటి, శ్రీమద్భాగవతంలో 24 అవతారాల దాకా ఉన్నాయి. కనుక వాళ్ళకి విశ్వాసం లేదు. అయితే వీటిని విశ్వసిస్తే ఏమవుతుంది, రావణాసుర సంహారం కోసం విష్ణుమూర్తి భూలోకంలో శ్రీరామునిగా అవతరించడం, దేవతలందరూ కూడా మానవ రూపంతో కాకుండా వానర రూపంతో అవతరించి రామచంద్రమూర్తికి సహకారం చేయడం. దేవతలు అవతరిస్తే అప్పుడు వాళ్లకు వాడు మాట్లాడడం, సహకారం చేయడం ఎందుకు ఉండదు అంటే అవన్నీ విశ్వాసం లేని వ్యవహారం. ఆ విశ్వాసం లేనందువల్ల ఆయన ఆ విధంగా విమర్శించాడు. అయితే రామలాల్ ప్రభుజీ చరిత్ర ద్వారా ఎలా తెలిసింది? రామలాల్ ప్రభుజీ ధ్యానంలో ఉన్నారు, 6 నెలల ధ్యానంలో ఉన్నారు మహాప్రభుజీ దగ్గర హిమాలయాల్లో ఉన్న సమయంలో ఆయనకు ఆకలేసింది బాగా. అంటే ఈయన సమాధి నుంచి మెళుకు వచ్చేసింది. వారి గురువు గారు మహాప్రభుజీకి ఇంకా మెళుకు రాలేదు, ఆయన అలా ధ్యానంలోనే ఉండిపోయారు. ఉండిపోతే ఆకలేసింది ఎలాగా అనుకున్నారు. ఎలాగా అనుకుంటే అయింది, ఓ ఎలుగుబంటి ఒకటి ఓ పెద్ద అరటిపళ్ళ గెల మొత్తం తీసుకొచ్చి గుహ ముందు పెట్టింది, పెట్టి వెళ్ళిపోయింది. అంటే మహాప్రభుజీ సంకల్పం వల్ల ఎక్కడో ఉన్న అరటిపళ్ళ గెల ఒక ఎలుగుబంటి తెచ్చి ఎదురుగుండా పెట్టింది. అప్పుడు ఆయన ఆ పళ్ళు తిన్నారు. కడుపు 6 నెలల నుంచి తినలేదు, ఇప్పుడు కడుపు నిండింది. అయితే ఒక మహాయోగి సిద్ధపురుషుడు మనసులో సంకల్పిస్తే మామూలు ఎలుగుబంటి ఎక్కడి నుంచో అరటిపళ్ళ గెల తెచ్చి ఎదురుగుండా పెట్టినప్పుడు, సాక్షాత్తు దేవతలే వానరులుగా అవతరించినప్పుడు, కేవలం ఈ రావణ సంహారం అనేటువంటి కార్యం కోసమే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు రామచంద్రమూర్తికి వెంట ఉండడంలో ఆశ్చర్యమే ఉంది. కనుక ఆ యోగుల విషయంలో ఏవైతే జరుగుతాయో ఆ విషయాలను తెలుసుకుంటే, యోగీశ్వరుల జీవిత చరిత్రను తెలుసుకున్నట్లయితే మనకు ఈ రామాయణం, భారతం మొదలైనటువంటి గ్రంథాలు, పురాణాలు అర్థమవుతాయి. ఎందుకంటే యోగ స్థాయిలో ఉన్నవాళ్ళు వాళ్ళు ప్రాచీనులు. మనం ఎవరి గాథలు చదువుకుంటున్నామో రామాయణంలో, భారతంలో, భాగవతంలో, ఇంకా ఇతర పురాణాలు, వాళ్ళందరూ కూడా యోగీశ్వరుల యొక్క జీవితాలు తెలుసుకుంటే మనకు అర్థమవుతాయి అనేటువంటి నాకు అప్పుడు విశ్వాసం కలిగింది.
యోగీశ్వరుల యొక్క స్థాయికి చెందినవాడు కనుక
ఆ తర్వాత చాలాసార్లు అక్కడ చెప్పాను మచిలీపట్నంలో. మచిలీపట్నంలోంచి వచ్చేసిన తర్వాత ఇక్కడ అవసరం కలగల మనసులో ఒకటి ఉండిపోయింది. ఏంటంటే ఈ ప్రస్తుత కాలం అంతా విశ్వాసాలు లేని కాలం. ఇటువంటి కాలంలో మనం ప్రాచీన గ్రంథాలు అర్థం చేసుకోవాలంటే యోగీశ్వరుల జీవిత చరిత్ర తెలియాలి. ఈ సినిమాల వాళ్ళు ఏవేవో రకరకాల కథలు, కల్పిత కథలు చూపిస్తూ ఉంటారు. దాంట్లో ఏవో చూపిస్తారు కానీ అవన్నీ కల్పితాలు, వాళ్ళకి తెలుసు, మనకి తెలుసు. ఇలాంటి కల్పిత కథలు చూపించడం ఎందుకు? అనేకమైన మహిమలతో కూడిన ప్రభుజీ యొక్క జీవితాన్ని సినిమాగా తీసినట్లయితే అటువంటి యోగ సాధన వల్ల ఇటువంటి మహాశక్తులు వస్తాయి అని తెలుస్తుంది. భగవంతుడి పైన విశ్వాసం కలుగుతుంది, యోగం పైన విశ్వాసం కలుగుతుంది, మానవుల జీవితాలు ఉదాత్త మార్గంలో నడవడానికి అవకాశం ఏర్పడుతుంది కదా అనే భావన ఉండేది.
ఒకసారి వివి రాజు గారు అనేటువంటి ఆయన సినిమాలో ఆయన డైరెక్టర్గా ఉండేవారు. ఆయన వచ్చారు. ఆయనతో ఈ మాట అన్నాను. అని నా దగ్గర ఉన్న పుస్తకం కూడా ఒకటి ఆయనకి ఇచ్చినట్టున్నాను, ప్రభుజీ యొక్క జీవిత చరిత్ర.
7 సంవత్సరాలు అయింది.
తర్వాత ఏమైంది, కొన్నేళ్ల తర్వాత ఆయన వచ్చారు. వచ్చి ప్రభుజీ చరిత్ర మీరే చెప్పండి అన్నారు. ఆయన ఇప్పుడు ఆ సినిమా రంగం నుండి రిటైర్ అయిపోయారు, అది వదిలేశారు.
7
వదిలేసి మీరే చెప్పండి అన్నారు. అని ఆయనే తీస్తానన్నారు. అంటే ప్రభుజీ యొక్క దివ్య చరిత్ర స్మరిస్తే ఆయన అనుగ్రహం కలుగుతుంది కదా అనిపించింది. అనిపించి చెప్పడం ప్రారంభించాను. ఇలాగా ఒకసారి 23 ఎపిసోడ్లు చెప్పడం జరిగింది. ఇప్పుడు 44 ఎపిసోడ్లు చెప్పడం జరిగింది.
45
కనుక 45 ఎపిసోడ్, ఇది 45వది అనమాట.
45 గురుగారు.
కనుక శ్రీ రామలాల్ ప్రభుజీ వారి యొక్క ఆ దివ్యమైనటువంటి అనుగ్రహం నాకు కలగాలని, అలాగే భక్తి శ్రద్ధలతో ఉన్నటువంటి శ్రోతలకు మరి చాలా శ్రమపడి ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చి ఈ పరికరాన్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడే ఈ ప్రభుజీ యొక్క దివ్య చరిత్ర అంతా కూడా ఈ విధంగా రికార్డ్ చేసి భక్తులకు అందజేస్తున్నటువంటి వివి రాజు గారికి కూడా ఆ ప్రభుజీ యొక్క దివ్య అనుగ్రహం కలుగుతుంది అని భావిస్తూ ప్రభుజీ యొక్క దివ్య చరణారవిందాలకు ప్రణామాన్ని సమర్పణ చేస్తూ స్వస్తి.